హాయ్ అండి, నమస్తే అందరికీ, గుడ్ ఈవినింగ్. చలిబుట్టే సాయంత్రానికి స్వాగతం. బాగా చలి పుడుతుంది ఈ మంచు రోజుల్లో, అట్టాగే ఉంటుంది. చూడండి, సునామీ వచ్చినట్టు మంచు పట్టేసింది ఒకటి ఆ ఏరియా మొత్తం. మా ఝాన్సీ కాకరకాయలు కాకరకాయలు అని నాకు బాగా లేట్ చేసింది. నేను దుబాయ్ మేస్త్రికి ఫోన్ చేస్తే ఆ ఉండండి రండి అన్నాడు. ఓకే, నేనైతే బయలుదేరిపోయాను అనమాట. ఎందుకో తెలుసు కదా, మంచం తెచ్చేదానికి. నిన్నే చేసాడంట. మనం గుంటూరు కారం ఈవెంట్కి వెళ్ళడం వల్ల నిన్న కుదరలేదు. ఈరోజైతే బయలుదేరి వెళ్ళి ఆ మంచం తెచ్చి దానికి రఫ్ పేపరు పెయింటింగ్ తెచ్చేద్దాం. ప్రస్తుతానికి నవారైతే ఇప్పుడు కుదరదులేండి. అది సంగతే. మనకైతే ఒక కొత్త మంచం అయితే తయారవబోతుంది అనమాట. అసలు ఎట్లా ఉండిద్ది, ఇది ఏందనేది మొత్తం చూద్దాం. ఆ పెయింట్ కూడా మనకి మంచి పెయింట్ కొనుక్కొచ్చి వీలైతే నైట్కి, లేకపోతే రేపు ఉదయం అయితే వేద్దాం అనమాట. అది సంగతే. నేను చుట్టుకున్న తాడైతే మా శ్రీ లాగటానికి నానా ప్రయత్నాలు చేస్తుంది చూడండి.
లాగనా
తాడు అంత ఉంది మహా అయితే.
లాగనా
నువ్వు వెళ్ళిపోతావమ్మా, మళ్ళీ నేను చుట్టుకోవాలాగమ్మా, వద్దు సరేనా? హలో,
లాగదా లాగదా. అబ్బో లాక్కు నాకు తెలియదు.
అది నేను మళ్ళీ చుట్టుకోవాలమ్మా. ఇది మొత్తం ఊడదీసారా? ఆగండి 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 ఆగండి, మొత్తం ఊడదీశారు. ఆగు, వదులు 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 వదులు. లేదు, కంప్రెషన్ పోయిందండి, మళ్ళీ లాక్కోవాలి వీళ్ళు చేసిన పనికి. ఊరుకో, వదిలేయండి వదిలేయండి, మీరు వదిలేయండి అమ్మా, మీరు వదిలేయండి. నేను చుట్టుకుంటా, నేను ఉండగా.
కాటో దబడి మనం కూడా లాగుతూ
తాడు లాగండి, కొంచెం తాడు పట్టుకోండి, ఆగండి, లూజ్ చేయండి లూజ్ చేయండి లూజ్ చేయండి.
ఆగు.
లాగండి కొంచెం, ఆపండి, లూజ్ చేయండి లూజ్ చేయండి. అంతే, మీరు లాగొద్దు ఇక, వదిలేసేయండి. అక్కడ వదిలే అక్కడ వదిలేసేయండి అక్కడ వదిలేసేయండి, మళ్ళీ చుట్టుకోలేను.
లాతా లాతా నేను చూస్తా.
ఏది క్యాన్ ఏది? మేస్త్రి ఉన్నాడా లేడా? ఎస్ ఉన్నాడు. మన మంచం అయితే కనపడుతుంది. దుబాయ్ మేస్త్రి గారు రెస్ట్ తీసుకుంటున్నారు, వర్క్ లేదనుకుంటా బహుశా. అదిగో మన మంచం అక్కడ ఉందండి. డమ్మిలు వేస్తారండి, ఉంటదిగా కొన్నాళ్ళు.
గట్టి చేశాను గురు. చెప్పని చేసినట్టే బెండ్ చేసి కొద్దిగా గట్టి ముక్కలు ఇక బారు ముక్కలు.
సరే మేస్త్రి, thank you.
ఇది యాభై రూపాయలు అన్న.
ఇదిగోండి మన మంచం అయితే లోడ్ చేసేసాం, పైన గట్టిగా కట్టేసాం అనమాట. ఇక ఇంటికి వెళ్ళిందాక కదలదు ఇది, నో ప్రాబ్లం. ఇంటికి వెళ్ళినాక చూద్దాం దీని పరిస్థితి ఏందనేది. మేస్త్రి అయితే యాభై రూపాయలు అడిగాడు, ఎక్కడ మేస్త్రి లేదన్నా. యాక్చువల్లీ ఈ పాత మొక్కలే వాళ్ళ దగ్గర ఉంటాయి, వాటి దగ్గర కట్టాడు అనమాట. దానికే ఇంకా ఎక్స్ట్రా అడుగుతున్నారు. నో ప్రాబ్లం, మనం అయితే ఇయ్యలేదు. Going to home.
ఏందక్క ఈ వయ్యారం? అక్కాయి కదా ఈడ అమ్మాయి. ఈవిడ చూడండి రేత్రి ఏడు గంటల టైంలో ఉతుకుతుంది. ఇప్పుడే వచ్చి ఆ హోటల్ దగ్గర అయితే ఆపారనమాట మనోడినే. ఏందక్క ఈ టైంలో?
మధ్యాహ్నం పిల్లలు స్నానం చేపించి నానేసారు, మళ్ళీ ఉతకపోతే వాసన వస్తారు.
నాకబాకు గురు, ఎందుకు నాకుతా? ఇప్పుడు టైం పడింది నీకు.
అయిపోయింది, రెండు నిమిషాలు నీళ్ళు పెట్టు.
నీళ్ళు ఏంది ఇప్పుడా? ఇప్పుడే నీళ్ళు పెట్టలేదు ఎవరు?
పొద్దున ఎప్పుడో పెట్టాను, పెట్టు.
పొద్దున ఎప్పుడో పెట్టారా? బండి ఇంటికాడ పెట్టొస్తాను లాగా. ఏందమ్మా ఏం దెక్కా? దిగు దిగుట్రా. ఇదిగోండి కొన్ని డబ్బులు మిగిలితే పిల్లలకైతే అరటికాయలు తీసుకున్నా. ఇదిగో పద పద పద. రెండు క్యాన్లు అయితే వాటర్ తెచ్చానండి. ఒకటైతే హోటల్లో పెట్టేసి వచ్చా, ఇంకో క్యాను ఇందులో కూడా మంచినీళ్ళు ఉన్నాయి మనకి, నో ప్రాబ్లం. రెండు రోజులు అయితే వాటర్కి ఇబ్బంది లేదు. ఆకలి అయితే ఫుల్గా అవుతుందండి. వండింది అమ్మకూర కారం. ఇగో చక్కెరకేళి తినండి.
చక్కెరకెళ్ళియా నాకు ఇష్టం.
ప్రస్తుతానికి ఎట్టుకాయలు తిందాం. తిను, ఎత్తుకెళ్ళు. నేను అక్కడికి వెళ్తున్నా నీళ్ళు పెడతానికి. అమ్మాయిలకు కూడా
పెట్టలేదమ్మా.
పెట్టలేదంటగా. ఝాన్సీ కాడ రెండు కాయలు ఇద్దాం. ఇవి బాగుంటాయి, మీకు తెలిసిందే కదా. చిన్న కాయలు అయినా కానీ టేస్ట్ ఉంటాయి. ఝాన్సీ పప్ప తెచ్చా నీకోసం, ఆయనమ్మ కూడా తెచ్చా పప్ప.
ఏం తెచ్చా? ఏంటి ఏం పప్ప?
ఇదిగో
అరటికాయ,
మీరు చీర ఒకటి తీసుకుని నాకు రెండు ఇవ్వండి, ఎందుకంటే నాకు ఆకలి అవుతుంది.
జాంకాయలు అన్న అనుకోవచ్చు.
Thank you Jhansi. తిను, తినవమ్మ తల్లి.
తర్వాత తింటారు, తర్వాత తింటారమ్మ, అయిపోయింది. నేను కూరగాయలు ఉంది.
బుడ్డకాయ అది. మోటరే ఝాన్సీ. పైప్ మెలకలు తీసి మోటరై. ఎంత చీకటిగా ఉంది, ఆకలి అవుతుంది మరి మోటార్ అంటే. బా నీళ్ళు పట్టాలి తప్పదుగా. తాగమ్మ తాగు, కడుపు నిండా తాగు. నేను పెట్టయితే మూడు రోజులు నాలుగు రోజులు అవుతుందండి పని మీద తిరగటం వల్ల. మా నాన్న పెడుతున్నాడు. టైం ఎంతైనా రోజు మనం పెడదాన్ని పూనుకున్నాం అనమాట. ఇట్లా పెడితే దిగుకుంటూ రావాలంట అట్లా కిందకైతే.
బాత్రూమ్కి. బిడ్డకి ఆకలి.
మరి ఎప్పుడో తిన్నా అన్న ఎనిమిది అయిపోయింది.
నాకు కూడా పెట్టిందిలేండి, ఇదిగో నాకు బాగా ఆకలి అవుతుంది. ఇది ఎవరు తిన్నా ప్లేట్ అమ్మాయి? ఎవరు తిన్నా ప్లేటు? నువ్వా? ఏంది మొహం వెలిగిపోతుంది. అదండి సంగతి. ఇది ఎట్లా ఉందో తిని టేస్ట్ చేద్దాం. ఝాన్సీ కష్టపడి ఉండింది.
పెట్టలేవు అసలు నువ్వు పేరు పేరు పెట్టలేవు.
పేరు నేనేం పెడతాను ఝాన్సీ, ఆల్రెడీ ఎప్పుడో కాకరకాయని పేరు పెడితే మళ్ళీ కొత్తగా పెడితే అంటారు జనం.
ఆ పేరు కాదు, టేస్ట్ పేరు పెట్టలేవు మరి చూసుకో.
ఆగు చూద్దాం అయితే. ఇదేది? ఇది ఇది ఉంటుందిగా, లోపల ఉందా? ఇది కలుపు కారం కలుపుకోవాలా? గుంటూరు కారం ఇది.
గుండ్ర కారం కాదు, గారవాడపాలెం కారం.
అవునా?
కారం ఎక్కువ వేయలే, దాంట్లో ఉండేదిగా వేస్ట్ అయిపోతుంది.
నీళ్ళు వచ్చేస్తున్నాయి ఆగు.
తిన్నావు చెప్పు.
పచ్చిగా ఉంది లోపల, బాగుందా?
పచ్చిగా ఉందా?
ఇదిగో
అట్టా ఉండిద్ది
ఇది ఒక స్టైలా.
అసలు. అది నీకు పచ్చిగా ఉంటే వచ్చింది అసలు అట్టా.
ఉడికిందంటే నీటిలో వస్తుంది ఆగమ్మాయి, నీళ్ళ బాగుందా?
నీళ్ళు వస్తున్నాయా?
చాలా బాగుందండి. ఇదైతే ఝాన్సీ ఛానల్లో ఉండిద్ది, ట్రై చేయండి.
అది చాలా బాగుంది.
చాలా బాగుంది. జ్యూసీగా అంటారు చూసా, అట్లా ఉంది కానీ టేస్ట్గా ఉంది. Thank you, మంచి కూరని పెట్టావు. అదండి విషయం. మన జర్నీ అలా జరిగింది ఈరోజు సాయంత్రం. మనమైతే రేపు ఆ మంచానికి
బాక్స్ చెప్తామా?
ఏమేమి తెచ్చాం ఏంది అనేది రేపు చూద్దాం. సరే అండి, మరి వీడియోకి అయితే ఇంతే, మరొక వీడియోలో కలుసుకుందాం.
కాకరకాయ
బాయ్ బాయ్ ఝాన్సీ.
కాకరకాయ వేసుకోవాలి.
వేసుకుంటా చూపించు మాకు కూడా.
అమ్మమ్మ స్పూన్ తీసుకురా నాన్న.
ముక్కలయ్యి. సరే బాయ్ మరి ఉంటా.
చూసారు కదండి మరి వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్. వదిలేతే కనిపోయింది.